అంగరంగ వైభవంగా నలదమయంతుల వివాహం జరిపించి దేవతలందరూ కూడా అక్కడ నుంచి నిష్క్రమిస్తూ ఉంటారు. ఈ దమయంతిని వివాహం చేసుకోవాలని మనసులో ఉవ్విళ్ళూరుతున్నవాడు ఒకడున్నాడు, వాడు కలిపురుషుడు. హడావిడిగా అప్పుడే గబగబా వస్తూ ఈ దేవతలకు ఎదురొస్తాడు. వచ్చి దేవతలు అంటారు, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు కలిపురుష అని అడిగితే అంటాడు, నేను దమయంతి స్వయంవరానికి వెడుతున్నాను అంటాడు. దేవతలందరూ నవ్వి, స్వయంవరం అయిపోయింది, ఆవిడ మనస్ఫూర్తిగా నలుని వివాహం చేసుకుంది, వాళ్ళ వివాహం దగ్గరుండి జరిపించి వాళ్ళని ఆశీర్వదించి మేము వస్తున్నాము, ఇక్కడ అక్కడ నువ్వు అక్కడ వెళ్ళి చేయగలిగిన పని ఏమీ లేదు అని చెప్పేసి కలిపురుషుడితో చెప్తారు. అంతే, కలిపురుషుడికి విపరీతమైన మాత్సర్యం, అంటే కోపము కాదు, అసూయ కాదు, వీటిని మించిన ఒక స్థితి ఉంటుంది. నన్ను కాదని ఇలా ఉంటుంది చూసారు అప్పుడప్పుడు, నన్ను కాదని, ఈ నన్ను కాదని అన్న మాట మనసులో అనుకుని నేను తప్పితే అన్న ధోరణి, ఇది మాత్సర్య బుద్ధికి ఒక పరాకష్ట. ఈ బుద్ధితోటి కలి ఊగిపోతాడనమాట. కోపంతో ద్వేషంతో కింద మీద పడిపోతూ అతను ఏం చెయ్యాలి అని అనుకుంటాడు. సరే, ఎలాగో వివాహం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేయలేం మనం, మళ్ళీ ఇతను ఆవిడని పెళ్లి చేసుకోవడానికి కుదరదు. అది ఒత్త స్వయంవరంలో మండపంలోనే జరుగుతుంది అంతే, తర్వాత మళ్ళీ ఇంక అవన్నీ ఏమీ జరిగే విషయాలు కావు. అందుకని ఏ రకంగా ఈవిడని వీళ్ళని ఇబ్బంది పెట్టాలి అని ఆలోచిస్తే ఒకే ఒక మార్గం, అశౌచం. అశౌచం అనేది కలికి ప్రవేశద్వారం. ఈ కలిపురుషుడు ప్రవేశద్వారం ఏంటంటే అశౌచం. ఈ Mahabharatamలో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా చిన్న విషయాలని పెద్దవి చేసి అవి మహోత్కృష్టమైన విషయాల కింద చూపిస్తారు. గతంలో మనం శకుంతల విషయంలో చెప్పుకున్నాం, సత్యం సత్యం అనే మాట ఒక్క మాట మీద శకుంతల మొత్తం సభనంతా కూడా అల్లకల్లోలం చేసేస్తుంది. సత్యం సత్యం పాటించకపోతే ఎలాగ మహారాజా అంటుంది. అలాగే ఇక్కడ అశౌచం అనే ఒక మాటని ఈ కథలో మామూలుగా అయితే ఇంగ్లీష్లో అయితే హైలైట్ చేయడం అంటాం, దాన్ని ప్రముఖంగా చూపిస్తారు. అంటే అది మన జీవన విధానంలో చాలా ముఖ్యమైనది. ఇంకొక మాట చెప్తాను, ఈ మధ్య కరోనా వచ్చింది కదా, మనమందరం ఏం చేసాం? టీవీల్లో మాటి మాటికి ఏం చెప్పారు? పిల్లలు, చిన్న పసిపిల్లలకు కూడా అర్థమైపోయింది. ఏం చెప్పారు? ఏదైనా ముట్టుకోగానే కడుక్కోండి, ఇలా కడుక్కోవాలి, ఇలా కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి, ఇవన్నీ చెప్పారు కదా. మరి ఎంతో సైన్స్ అభివృద్ధి చెందిన వాళ్ళకి మనకి ఇప్పుడు ఏమీ కూడా మనకి అసలు కాని విషయం అంటూ ఏమీ లేదు.
చంద్రలోకానికి వెళ్ళిపోతున్నాం అనుకున్న వాళ్ళు మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోవడం ఏమిటి అంటే అశౌచం. ఎక్కడైతే ఏదైనా సరే ఒక క్రిమి కీటకాలు మనకు అంటుకోవచ్చు. దాన్ని అవన్నీ చెప్పలేక వాళ్ళు మన పెద్దలు ఏం చెప్పారంటే ఒక రూల్ కింద పెట్టారు. ఈ పనులు మీరు చెయ్యాలి, పొద్దున్న లేవంగానే నిద్ర లేవంగానే ఈ పనులు చెయ్యాలి అని ఒక నియమబద్ధమైన జీవితాన్ని వాళ్ళు చెప్పారు. అది వాళ్ళు మామూలు ప్రశ్నించకుండా మిగిలిన వాళ్ళందరూ దాన్ని అనుసరిస్తూ ఉండేవారు. దాన్ని చూస్తూ చూస్తూ తర్వాత తరాలు కూడా అనుసరించేవి. అందుకని అప్పుడు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు అశౌచం అనేది ఈ కలికి ప్రవేశ ద్వారం. కలి పురుషుడు మనలోకి ఎలా ప్రవేశిస్తాడు అంటే ఈ అశౌచం అనే విషయం ద్వారా. నిన్నటి బట్టలు ఇవాళ కట్టుకోకూడదు, మాసిన బట్టలు కట్టుకోకూడదు, గడప మీద కూర్చోకూడదు, పేలు దువ్వుకోకూడదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా పెద్దలు. ఇవన్నీ కూడా మెల్లిగా కలి మనలో ప్రవేశించే లక్షణాలు అన్నమాట. ఏవైతే వాళ్ళు చెయ్యొద్దు అన్నారో ఆ పనులు మనం చేస్తే మనలో ఒక రకమైన అనారోగ్య కారణాలు వస్తాయి. అది మానసికం అవ్వచ్చు, శారీరకం అవ్వచ్చు. ఈ అశౌచం ఒకసారి మరి నలమహారాజు ఒకసారి అలా వాకట్లోకి వెళ్ళి వచ్చి మన ప్రకృతి పరంగా వచ్చే అవసరాలు ఉంటాయి కదా, అవి తీర్చుకుని వచ్చి రెండు కాళ్ళు కడుక్కుంటాడు. కడుక్కుంటాడు పాపం, కానీ కడుక్కున్న ఈ కాలి వెనకాల భాగం నీళ్లతో తడవదు, అది అలా పొడిగా ఉండిపోతుంది. అతను వచ్చేస్తాడు. రెండు కడుక్కోకపోవడం అంటూ ఏం లేదు, రెండు కాళ్ళు కడుక్కుంటాడు, బయటకు వెళ్ళొచ్చి కడుక్కుంటాడు. కానీ ఆ కొంచెం ఒక చిన్న భాగం తడి అవ్వదు. అందులోంచి కలి ప్రవేశించాడు. 7 సంవత్సరాలు ఎదురు చూడవలసి వచ్చిందిట నలమహారాజులోకి కలి ప్రవేశించడానికి. అలా ప్రవేశించాడు. నేను ఇతన్ని నలుని ఎలాగైనా సరే పీడిస్తాను, ఈ దంపతులిద్దరినీ నేను పీడించేదాకా నేను ఊరుకోను అని చెప్పి కలి వాళ్ళలోకి ప్రవేశిస్తాడు. దమయంతిలోకి కాదు, నలుడిలోకి ప్రవేశిస్తాడు. అంతే, మన ధర్మరాజులాగా ఇంకా అన్నీ ఒకటి ఒకటి కోల్పోవడం మొదలెడతాడు. ఇక్కడ ధర్మరాజుకి నలుడికి, దమయంతికి ద్రౌపదికి చాలా పోలికలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ నలుడు సోదరుడు పుష్కరుడు అనేవాడు, ఇతనికి ఒక సోదరుడు ఉంటాడు. ఆ సోదరుడు పుష్కరుడు రా జోదం ఆడదాం అని చెప్పేసేసి పిలుస్తాడు. అదే జోదం ఆడడానికి పిలవంగానే నలుడు వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఏమైందో తర్వాత చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.